శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
మేడం, గతంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి అని చెప్పి ఒక బాలిక మీద అత్యాచారం గతంలో ఇప్పుడు 2017లో జరిగిన అత్యాచారానికి ఆయన మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ సుగాలి ప్రీతి తల్లి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ పవన్ కళ్యాణ్ మీద కొన్ని విమర్శలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ మాట ఇచ్చి మోసం చేశాడు, నమ్మించి మోసం చేశాడు అని అన్నారు. ఆ కేసు అనేది ఇప్పుడు ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు మంచి చేశారు? మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం, పవన్ కళ్యాణ్ ఆ రోజు పవన్ కళ్యాణ్ చేయబట్టి అసలు ఆ కేసు బయటకు వచ్చింది. ఏ నాయకుడు తీసుకొచ్చిండు బయటికి? ఏ నాయకుడు అని తీసుకురాలేదు, ఏ నాయకుడు తీసుకురాలేదుగా. మన పవన్ కళ్యాణ్ కాబట్టి ఆ కేసు బయటకు వచ్చింది. దానివల్ల న్యాయం జరిగింది ఆమెకు. మరి ఆమె ఎందుకు తొందరపడుతుందో నాకు తెలియదు కానీ ఆయన బయటికి తీసుకురాబట్టే, పవన్ కళ్యాణ్ బయటికి తీసుకురాబట్టేగా ఆమెకి పొలం వచ్చింది, ఇల్లు వచ్చింది. ఇల్లు స్థలం 5 సెంట్లు 3 సెంట్లు అన్నారు. ఇద్దరు భార్య భర్తకు కూడా జాబులు వచ్చినాయి. అది పవన్ కళ్యాణ్ వల్లనే వచ్చింది.
అంటే పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతుంది, దాన్ని సిబిఐకి ఇస్తామన్నారు, విచారణ జరుగుతుందన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా దాని మీద ఎటువంటి స్పందన లేదు. పవన్ కళ్యాణ్ ఎందుకు సైలెంట్ గా ఉన్నారు, ఎందుకు దాని గురించి మాట్లాడతాం లేదని చెప్పి ఆవిడ నిన్న కన్నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడుతున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
అది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ ఒక్కడిదే చేతులు. మనం పవన్ కళ్యాణ్కి మనం పవర్ అంత తీయలేదు కదమ్మా. మనం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగానే గెలిపించుకున్నాం కానీ అసలు సీఎంగా మనం గెలిపించుకోలేదుగా. పవర్ ఏరే వాళ్ళ చేతుల్లో ఉందిగా. మన పవన్ కళ్యాణ్ ఒక్కడి నిజాతిగా ఉంటే సరిపోదుగా, ఆయన చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా నిజాతిగా ఉండాలి కదా. అది కూడా నువ్వు ఆలోచించాలి కదమ్మా కొద్దిగా.
అంటే ఈ కేసుకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు తనకు చేయవలసిన న్యాయం అంతా చేశారంటారా? తనకు ఎంతవరకు అవ్వగలుగుతా
చేసిండ మనం ఆ పవన్ కళ్యాణ్ గొంతెత్తబట్టే, నీతిమంతుడు కాబట్టి గొంతెత్తబట్టే నిజాయితీతోటి ఆమెకు అవన్నీ వచ్చినాయి. భార్యాభర్తకు జాబ్ వచ్చింది పవన్ కళ్యాణ్ గొంతెత్తబట్టే కదా. పవన్ కళ్యాణ్ అనేవాడు గొంతెత్తపోతే ఆమెకు అవన్నీ ఆయించవచ్చు, వచ్చినాయి కదా. అది కూడా కొద్దిగా నీతి కనిపెట్టుకోవాలి ఆమె కూడా. ఇప్పుడు ఏదో పవన్ కళ్యాణ్ లోకు కాబట్టి అంటాం నిందలేయటం కాదు. అదే గత ప్రభుత్వాన్ని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ప్రశ్నించమనా? పవన్ కళ్యాణ్ మాట ఇచ్చిందంటే అన్ని చేస్తాడు, చేస్తుండు. కానీ మరి ఆయన సాక్ష్యం అనేది మనకు కోర్టుకు కావాలిగా, పోలీసులకి చుట్టూ ఉండే అన్నిటికీ సాక్ష్యాలు ఒకటి ఉందిగా మన పవన్ కళ్యాణ్ చేతుల్లో. ఆయన చేయాల్సిన వరకు ఆయన చేసిండు, అవన్నీ నిరూపించుకోవాలి. కోర్టుకు సాక్ష్యాలు కావాలమ్మా, ఆ మాట కాదు, ప్రూఫ్లు కావాలి.
అంటే నిన్న ఈ ఇష్యూ మీద ఎప్పుడైతే సుగాలి ప్రీతి తల్లి మాట్లాడారో ఆవిడ మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించి నా చేతిలో చేయగలిగినంత చేశాను, కానీ ఆధారాలు లేకుండా అక్కడ తారుమారు చేశారు, గత ప్రభుత్వంలో మొత్తం కేసు అంతా కూడా నీరు గారిపోయింది, 5 ఏళ్ల పాటు ఆ కేసును పట్టించుకోలేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు విమర్శించారు. అయితే ఇప్పుడు ఆ కేసుని ఎవరి వల్ల ఈ తప్పుదో పట్టింది, ఎవరి వల్ల ఈ కేసు అనేది మరుగున పడ్డది అంటారు మీరైతే?
పవన్ కళ్యాణ్ చెప్పింది 100కి 100 పాళ్ళు నిజం. పవన్ కళ్యాణ్ చెప్పిందే కరెక్ట్. ఆయన చేయాల్సిన వరకు ఆయన చేసిండు, ఆయన చేయాల్సిన వరకు చేసింది. కానీ ఎవరి వల్ల అంటే తారుమారు అయ్యేది నిజమేగా, మనకు కూడా తెలుసు ఆ సంగతి. ఎందుకు పవన్ కళ్యాణ్ నిందించడం మనం? మన ప్రజలకు మనకు కూడా తెలుసు కేసులు ఎట్ట తారుమారాలే, ఎవడి చేతిలో డబ్బు ఉంటే వాడిదే, ఎవడు పలుకుబడి ఉంటే వాడికే. నిజంగా న్యాయం ఎవడికి ఎంతమందికి జరుగుతుంది న్యాయం, నిజమైన న్యాయం.
అట్టా విమర్శించొద్దు పవన్ కళ్యాణ్. ఆయన న్యాయంగానే చేసిండు, మాట ఇచ్చిండు, చేసిండు. కానీ మరి చుట్టూ ఉండోళ్ళు ఆయనలాగా ఉండొద్దు. 5 ఏళ్ళు ఒక తీరుకు లేవుగా.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ కేసుని వాడుకొని పేరు అంతా కూడా పబ్లిసిటీ చేసుకొని ఆయన అధికారంలోకి వచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఈ సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన అలాగే వచ్చారా లేదనంటే ఆయన సొంత కష్టం మీద రాజకీయాల్లో ఎదిగారా?
ఆయన సొంత కష్టం మీద ఆయన రాజకీయాల్లో ఎదిరిండు. ఇవన్నీ సానుభూతి కోసం చేసి ఆయన రాజకీయాల్లో ఎదగలేదండి. ఆ మాట అంటే తప్పు, ఎవరైనా సరే ఆ మాట అనొద్దు, ఎప్పుడు కానొద్దు. నేను మొదటి నుంచి అదే చెబుతున్నా, ఆయన నీతి నిజాతుల మీద ఆయన నమ్ముకున్న నీతి మీదనే వచ్చిండు. కానీ ఆయన ఏందో రాజకీయాల సానుభూతులు ఏళ్ళ వాళ్ళ అని పెట్టుకొని పైకి వచ్చే వ్యక్తి కాదు. సొంత కష్టం మీద పైకి వచ్చిండు ఆయన. వాళ్ళన్నీ అట్టు వచ్చిండు, ఆయన కూడా అట్నే వచ్చిండు రాజకీయంలోకి.
ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ Chandrababu నాయుడు గారు కానీ ఎవరు కూడా స్పందించలేదు. కేవలం పవన్ కళ్యాణే ఈ కేసు గురించి ర్యాలీ చేశాడు, నిరసన తెలియజేశాడు కదా. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళకి మంచి చేసినట్ట లేదంటే ఆ కేసుని హైలైట్ చేయడానికి ఈయన అనవసరంగా తప్పు చేశారంటారా?
తప్పు చేయలేదు, ఆయన మంచిగా చేసిండు. కానీ ఆమె అది గ్రహించట్లా. మన పవన్ కళ్యాణ్ అడిగినంత ఈజీగా Chandrababu నాయుడు నాను జగన్మోహన్ రెడ్డిని అడగమనామని
అంటే మాట ఇచ్చింది తినే కదా, పవన్ కళ్యాణ్ కదా.
మాట ఇచ్చిండు, సాయం చేస్తున్న ఆమె గొంతెప్పలేదు కాబట్టి మన పవన్ కళ్యాణ్ గొంతిప్పిండు. గొంతిప్పి అన్యాయాన్ని న్యాయం చేద్దామని ఇప్పిండు. ఆయనతో పాటు అందరు ఉండాలి కదా అట్నే.
ఇప్పుడు సుగాలి ప్రీతి కేసులో న్యాయం అనేది జరిగితే అది Janasena వల్ల అని చెప్పి Janasena పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నాయకులు అందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా జరుగుద్ది అంటారా సుగాలి ప్రీతి కేసుకి?
జరుగుద్ది, జరుగుద్ది. పవన్ కళ్యాణ్ మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా జరుగుద్ది. కానీ ఆయన పైన ఉండే వాళ్ళు కూడా చేయాలి కదా. Chandrababu నాయుడు గారు కూడా లోకేష్ గారు కూడా ఆలోచించాలి, మన పవన్ కళ్యాణ్కి మాట వచ్చిందని. మీకోసం ఎంత చేసిండు పవన్ కళ్యాణ్, ఆయనకి ఇవాళ మాట వచ్చిందంటే మీరు కూడా మీ చేతిలో ఉంది పవరు. మన పవన్ కళ్యాణ్కి పవర్ మొత్తం రాలేదు, మీ చేతిలో ఉంది కాబట్టి ఆయన మీద మాట రాకుండా మీకోసం ఆయన పోరాటం చేసిండు. ఇవాళ కూటమని ఆయనలో పొత్తులు పెట్టుకుని ఏళ్ళలో పొత్తులు పెట్టుకుని ఒక్కడే రావచ్చు కదా అని అందరూ ఎంతో మంది ఏళని చేస్తారు. చేసినా కూడా మీకోసం ఆయన చేసిండు, వచ్చిండు, మన రాష్ట్ర ప్రజల కోసం చేసిండు. చేసినప్పుడు మన Chandrababu నాయుడు గారు కూడా ఇది గుర్తించాలి. గుర్తించి మన పవన్ కళ్యాణ్కి ఇంత మాట వచ్చింది కాబట్టి అసలు దీన్ని ఛాలెంజ్గా తీసుకొని చెయ్యాల, అది నేను కోరుకునేది.